Hi friends, welcome to my channel Anusha Vakati village vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది 3 డేస్ వర్షం పడింది కదా, తర్వాత ఒకరోజు మార్నింగు కొంచెం ఎండ వస్తుంది. సరే దుప్పట్లు ఉతికేద్దాము, రేపెట్ట నోములు కదా అని అన్నీ నానబెట్టాను. నానబెట్టి ఉతికేటప్పుడు చూడండి మబ్బులు ఎలా పట్టేస్తున్నాయో. ఇంకా ఎలాగలో అన్నీ నానబెట్టి ఉతికేసాను. కానీ మిద్ది మీద వేసిన తర్వాత మళ్ళీ వర్షం రావడం, నేను కిందకి తెచ్చుకోవడం, మళ్ళీ వర్షం రావడం, కిందకి తెచ్చుకోవడం, ఇంక ఇలాగే సాయంత్రం దాకా అలాగే అవుతుంది. మిద్ది మీదకి కిందకి ఇంకా రన్నింగ్ రేసే వాళ్ళంతాను.
ఏం చేస్తున్నావా? కోసుకొచ్చిన కరివేపాకు అదే. సరే కూరలో వేస్తా. సరే అట్ట కాదు. ఒరే చిన్ను, అట్ట ఎవరు వేయరు నాయన. ఏమండి కరివేపాకు వేయమంటే మొత్తం వేసేసాడు. మొత్తం.
ఇవాళ చాలా పని ఉంది. దుప్పట్లు అవి ఉతికేసాను. అవి ఆరుతాయంటే అవి అసలు ఎక్కడ ఆరటం లేదు. ఈ వర్షం కాసేపు పడుతుంది, కాసేపు ఎండ వస్తుంది, మళ్ళీ కాసేపు వర్షం పడుతుంది. అలా కిందకి పైకి తిప్పలేక దుప్పట్లు అందులో బరువుగా ఉన్నాయి కదా వర్షం పడి, ఇంకా అలాగే ఉంచేసాను. మళ్ళీ వర్షం పడింది. నేను వీడియో తీసే టైంకి మళ్ళీ ఆగిపోయింది. ఇంకా వదిలేసి కిందకి వెళ్ళి వంటగది అవి సర్దేసి నేను ఇంకా రవ్వలడ్డు చేయాలి. రేపు నోములు కదా, అక్కడ దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. మళ్ళీ వచ్చిన వాళ్ళకి బంతిలో రవ్వలడ్డు వేద్దామని రవ్వలడ్డు చేస్తున్నాను. మామూలుగా అయితే ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేస్తారు. మా సైడ్ అయితే నోములకి అరిసెలు ఎక్కువ చేస్తారు. అది సాంగ్యం ప్రకారం అరిసెలు పెడతారు. మామూలుగా రాశి నోము వాళ్ళు ఎన్నైనా పెట్టుకోవచ్చు. లెక్క నోము వాళ్ళు అన్నీ లెక్క పెట్టే పెట్టాలి. అంటే 21 లెక్క నోము 21 పెట్టాలి. 21 అరిసెలు, 21 అరటిపళ్ళు, 21 ఆకులు, వక్కలు, ఇలా మీకు తగ్గిన ఏ పళ్ళు ఏదన్నా అన్నీ 21 పెట్టాలి. ఇలా ఉంటుందండి లెక్క నోము. మాదైతే లెక్క నోమే. ఇంకా నేను రవ్వ లడ్డూలు చేయాలి. అవి 21 చిన్నవి చేశాను. మళ్ళీ ప్లస్ పోతే వచ్చిన వాళ్ళకి, వచ్చిన వాళ్ళు భోజనం చేసి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత ఇచ్చి పంపించాలని చేశానండి రవ్వ లడ్డు. ఈ రవ్వ లడ్డు చేస్తా అంటే మళ్ళీ బయటే ఉంది నా చూపంతా, ఎక్కడ వర్షం పడుతుంది. ఆ దుప్పట్లు కొంచెం ఆరాయి ఎండకి, అంటే నీళ్ళు అవి వచ్చుంటాయేమో మళ్ళీ చూస్తున్నాను. కానీ నేను ఇది చేస్తున్నాను, మా వారు ఉండాడు మిద్దె మీద, దుప్పట్లు తెస్తాడు అనుకున్నాను, కానీ వచ్చేసాడు. ఈ లోపల వర్షం పడిపోయింది. నేను వెళ్ళి తెచ్చేసరికి అన్నీ తడిచిపోయేసాయి. అడిగితే వర్షం రాదనుకున్నాను, వచ్చేసిందని చెప్పాడు. సరే ఏం చేస్తాం, మళ్ళీ ఇంట్లో అన్నీ తీగల్లాగా కట్టుకొని అన్నీ ఆరేసాను.
నేను పెద్ద ఎక్స్పర్ట్నేం కాదు, నాకు వచ్చినట్టు ఏదో రవ్వలడ్డు చేశాను. స్టార్టింగ్లో అవి ముద్దలుగా కూడా రాలేదు. మా వారికి చెప్తే ఫెయిల్ అయిపోయిందండి వంటకం అని చెప్పాను. లేదు లేదు, కొంచెం నెయ్యి కాచి పోయి ఆ వేడికి ముద్దలు అవుతాయి అని చెప్పాడు. ఇంకా అలాగే మళ్ళీ నెయ్యి కాచి పోసి ఆ రవ్వ లడ్డు చేసేసాను. ఇదిగోండి వర్షానికి తడిచిన బట్టలు మళ్ళీ ఆరేసాను. ఈవినింగ్ 4 అయిపోయింది టైము. ఇంకా వెళ్ళి మునగాకు కోసుకురావాలి, ఆ విషయమే మర్చిపోయాను. ఇంకా అప్పుడు గుర్తొచ్చి ఇంకా చీకటి పడుతుంది. గబగబా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ మునగాకు కోసుకొచ్చాను. కోసుకొచ్చి మా అత్తమ్మ చేతికి ఇచ్చాను. అత్తమ్మ అది కొంచెం క్లీన్ చేసి ఇచ్చింది. ఇంకా తెచ్చి ఒక గోతంలో చుట్టి పెట్టేశాను. అంటే ఉదయం మునగాకు కూడా వండుతాం కదా, అందుకని కోసుకొచ్చాను. ఇలా చుట్టు పెట్టుకోవడం వల్ల మునగాకంతా ఊడిపోద్ది. తర్వాత మనం పుల్లలో వేరేసుకొని ఇంకా తొందరగా తాలింపు చేసేసుకోవచ్చు. అందుకని ఇలా చుట్టు పెడతాం మేమైతే. ఇదిగోండి ఈ బంతిపూలు మా అమ్మ పంపించింది, మా తోటలోవేను. మా వారికి ఫోన్ చేసింది అమ్మ, అబ్బియా ఇక్కడ దాకా రా, ఇవి కూరగాయలు పూలు అవి ఎత్తుకోపోదువు, నేను రేపు వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది, ఇవన్నీ కొంచెం ఎత్తుకోపోదువు అని చెప్పేసరికి మా వారు వెళ్ళి బంతిపూలు ఈ కూరగాయలు ఇవి తెచ్చాడు. ఇవి సాంబార్కి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. అవన్నీ ఇప్పి చూస్తున్నాను. ఇంకా అమ్మ తుమ్మి ఆకు పంపించింది. తుమ్మి ఆకు నోముల రోజు ఖచ్చితంగా వండుతాము మేమైతే. పప్పులో కన్నా వేస్తాము, లేకపోతే మునగాకు వండుతాం కదా దాంట్లోనే వేసి వండేస్తాము. ఎందుకంటే శివుడికి ఇష్టమైందంట, అందుకని ఖచ్చితంగా నోముల రోజు చేయాల్సిందేను. ఇంకా పూలు అవన్నీ మా అత్తమ్మ దగ్గర ఇచ్చాను. మా అత్తమ్మ కట్టి పెడతానమ్మా అని చెప్పింది. ఇంకా నేను వచ్చి ఇంకా మిగతా పనులు చూస్తున్నాను ఇంట్లో. ఈ పని అయిపోయిన తర్వాత రవ్వ లడ్డూలు చేసి పెట్టాను కదా, అవి ఆరిపోయాయి. అవన్నీ ఒక స్టీల్ డబ్బాలో పెట్టేశాను. ఇంకా అయిపోయింది పని. పిల్లలు నిద్రపోయేశారు, జున్ను మున్ను. మొత్తానికి ఇంట్లో పనులు ఇలా చేశానండి. వర్షం వల్ల కొంచెం బట్టలు ఇంట్లో ఆరేసాను, లేకపోతే అవి ఆరిపోయింటే నా పని పూర్తిగా అయిపోయిండేది. నెక్స్ట్ రోజు ఇంకా నోములు కాబట్టి ప్రశాంతంగా ఉండేది. సరే అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.